Nellore నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో nellore రూరల్ మండలం ఆమంచర్ల గ్రామ పంచాయతీ రైతులు రమేష్ మాట్లాడుతూ మట్టంపాడు గ్రామ సర్వే నంబర్ 3 నందు 395 ఎకరాలు ప్రభుత్వ భూములను ఇనాం భూములుగా కొంతమంది వ్యక్తులు దొంగ డాక్యుమెంట్లు సృష్టించి రిజిస్ట్రేషన్ చేసుకున్నారని, ఈ విషయమై అప్పటి కలెక్టర్ శ్రీకాంత్ దృష్టికి తీసుకువెళ్లగా విచారణ జరిపించి ఆ భూములను అబయన్స్లో ఉంచడం జరిగిందని, కోర్టు నందు కేసు జరుగుతున్నదని, కానీ కొంతమంది మరలా ప్రభుత్వ భూములను తమ పేరుతో రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నారని, కావున అధికారులు పరిశీలించి న్యాయం చేయవలసిందిగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పెంచలయ్య, జోసెఫ్, శ్రీనివాసులు, ధనుంజయ తదితరులు పాల్గొన్నారు.
మండలం అండి, ఆమంచర్ల పంచాయతీ మట్టెంపాడు గ్రామం నందు సర్వే నంబర్ 3లో 400 ఎకరాలు కలదండి. ఈ 400 ఎకరాలు 1962లో మెటా రాజగోపాల్ రెడ్డి అనే పర్సన్ దొంగ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి కొనుగోలు చేసినాడు. సో దొంగ డాక్యుమెంట్స్ అంటే ఎలా అని అంటే యాక్చువల్లీ ఇనామ్ ల్యాండ్ కింద ఇది చూపించున్నారు. ఇనామ్ ల్యాండ్ కొనాలి అంటే రైతు వారు పట్టా అమ్మేవాళ్ళు రైతు వారు పట్టా క్లెయిమ్ చేసుకొని అమ్మాలి. సో అది లేకుండా ఎవరో Bihar person, Madras person and Chennai person వీళ్ళ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. 40,000 కొనుగోలు చేసినారు. సో ఇది కూడా ఎందుకు చేశారు అంటే సో సీలింగ్ యాక్ట్ వస్తుంది అనేది వాళ్ళకు ఒక అవగాహన ఉంది అప్పట్లోనే. సో ఈ 40,000 కొనుగోలు చేసి ఎగైన్ 72లో 50,000 కాంపన్సేషన్ రూపంలో తీసుకొని గవర్నమెంట్కి సరెండర్ చేశారు. అంటే ఇంకా దీనికి ఈ భూమికి ఎలాంటి సంబంధం లేదు వాళ్ళకి. వన్స్ సరెండర్ చేశారు కాబట్టి కాంపన్సేషన్ రూపంలో 50,000 తీసుకున్నారు. అది చెక్ రూపంలో సహా మొత్తం డీటెయిల్డ్గా నా కాడ ప్రతి కాపీ ఉంది నా కాడ. సో తీసుకొని ఈ భూమికి వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు. అయినా కూడా సో ఆ భూమి మీద సెంటు భూమి కూడా పొజిషన్లో లేరు. ఈ భూముల్లో ఆమంచర్ల వాళ్ళు, మాలాంటి వాళ్ళు కొనుగోలు చేసి అండ్ వాళ్ళకి పట్టాలు ఇచ్చిన వాళ్ళు కొందరు సాగు చేసుకుంటున్నారు. ఈ భూముల్ని దౌర్జన్యంగా మళ్ళీ స్వాధీనం చేసుకోవడానికి ఈ Metta Chandrasekhar Reddy family, Vishnuvardhan Reddy family try చేస్తూ ఉన్నారు. సో వీళ్ళకి 2011లో భక్తవత్సల్ రెడ్డి చట్టవిరుద్ధంగా వీళ్ళకి మళ్ళా తిరిగి పట్టాలు ఇచ్చారు. పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ పెట్టుకొని మళ్ళా పట్టాలు ఇచ్చారు. ఈ పట్టాలని ఈ చట్టవిరుద్ధంగా ఈ భూ కుంభకోణాన్ని నేను అప్పుడు కలెక్టర్ శ్రీకాంత్ వారికి తెలియజేశాను. సో ఆ కలెక్టర్ గారు అప్పుడు దీని మీద విచారణ చేసి ఈ పట్టాలను అబయన్స్లో పెట్టి జిల్లా కోర్టులో అండ్ సీసీఎల్లో కేసు ఫైల్ చేసినారు. సో దీనికి ప్రతి దానికి నా కాపీ ఎవిడెన్స్ ఉన్నాయి నా కాడ. సో శ్రీకాంత్ ఇచ్చిన ఆర్డరు, సో వాళ్ళకి ఇంకొక సెంటు భూమి కూడా లేదు. అగైన్ ఇప్పుడు మళ్ళా రెవెన్యూ సిబ్బందిని మేనేజ్ చేసుకొని ఈ భూముల్ని భూ కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారు. సో దీని మీద నేను నిన్న కలెక్టర్ గారికి ఇచ్చాను. దాని మీద విచారణ చేపిస్తానని కలెక్టర్ గారికి ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి వీరందరికీ తెలియజేశాను. సో ఈ భూములు సీలింగ్లో సరెండర్ చేసిన భూములు, వీళ్ళకి సెంటు భూమి కూడా లేదు. ఇది టోటల్లీ భూ కుంభకోణం. దీని మీద మీరు కూడా పత్రికల వీళ్ళు మీరు కూడా సో మాకు సహకరించి దీని మీద న్యాయం జరగవలసిందిగా మాలాంటి రైతులకి అగైన్ వచ్చి గవర్నమెంట్కి ఇది దాదాపు ఒక 500, దాదాపు 300 కోట్ల ప్రాపర్టీ గవర్నమెంట్కి వస్తుంది. సో దీన్ని వీళ్ళు ఏకపక్షంగా వీళ్ళు ఈ భూములను లాక్కోవాలని ప్రయత్నిస్తున్నారు. సో దీనికి కూడా పత్రికా ముఖంగా మేము తెలియజేస్తున్నాము. పై లెవెల్లో మీరు తీసుకువెళ్ళి కలెక్టర్ గారికి అండ్ ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, సీఎం వరకు, సీఎం గారికి మేము లెటర్ పెట్టాము. సో సీఎం గారికి, రెవెన్యూ మినిస్టర్కి లెటర్ పెట్టాము. అక్కడి నుంచి కూడా మాకు రిప్లై వచ్చింది. సో దీన్ని కూడా మళ్ళీ అగైన్ మేము కలెక్టర్ గారిని కూడా కలిసి దీని మీద మళ్ళా తెలియజేస్తాం. ఈ పెద్ద భూ కుంభకోణం మీద దయచేసి కలెక్టర్ వారు విచారణ జరిపించి మళ్ళీ యాక్షన్ తీసుకొని మళ్ళీ ఈ భూముల్ని సో ఎవరికి సంబంధించినా వాళ్ళకి పంచితే బాగుంటుందని పత్రికా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఓకే.